హాయ్ అండి, welcome back to our channel, it's smartbinduvlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు ఏం వీడియో అయితేను, మన కుక్కర్లు అనేవి చాలా రోజుల నుంచి వాడుతూ ఉంటాం కదా. సో కుక్కర్లు అనేవి అప్పటికప్పుడు ఒక్కొక్కసారి రిపేర్ అవ్వకుండా మనం ఇలా చేసామంటే అసలు రిపేర్ అనేది అస్సలు అవ్వదన్నమాట. నెలకు ఒక్కసారి ఇలా చేసుకుంటే చాలండి, మన లబ్బర్లు అనేవి అస్సలు లూజ్ అవ్వదు. మనం విజిల్స్ అనేవి చేంజ్ చేయాల్సుకున్న పని కూడా లేదనమాట. మన కుక్కర్లు అనేవి ఎంత చక్కగా మంచిగా అయితే ఉంటాయన్నమాట, లైఫ్ ఇస్తుంది. సో ఫస్ట్ అయితే మన లబ్బర్లు అనేవి మనం కొన్ని రోజులు అయ్యేసరికి లబ్బర్లు అనేవి చాలా లూజ్ అయిపోతూ ఉంటాయన్నమాట. కుక్కర్లోంచి వాటర్ కారడము, ఆ తర్వాత విజిల్స్ అనేవి సరిగా రాకపోవడము అలాగే జరుగుతూ ఉంటుందన్నమాట. రబ్బర్ లూజ్ అయ్యే వల్ల మనకి విజిల్స్ అనేవి రాదు. సో విజిల్స్ అనేవి రాకుండా ఉన్నిందంటేను ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, రబ్బర్లు అనేవి చాలా టైట్ అయిపోతాయి అన్నమాట. సో దానికైతేను కొంచెం గోధుమ పిండి అన్నా లేకపోతే శనగపిండి అన్నా ఏ పిండి అన్నా పర్వాలేదు. ఫస్ట్ రబ్బర్ని అయితే నీట్గా కడిగేసుకున్న తర్వాత అయితేను ఇలాగా అలా పిండిని మొత్తం కూడాను ఇలా రబ్బర్కి అయితే మనము బాగా పట్టించేసుకున్నామంటే రబ్బర్ అనేవి ఎంత లూజ్గా ఉన్నా కూడా మనకి టైట్ అయిపోతాయి అనమాట. ఆ తర్వాత మనము కుక్కర్లో అయితే వేసేసుకునేసి ఎంచక్క మనము ఉడకబెట్టుకోవచ్చు అనమాట. ఏది కూడాను మనకి వాటర్ అనేది అస్సలు లీక్ అవ్వదనమాట. పిండి వేయడం వల్ల రబ్బర్ అనేది చాలా టైట్ పడుతుందనమాట. సో ఆ తర్వాత మనం యూజ్ చేసుకున్నామంటే మనము ఈ కుక్కర్లో వేసేటప్పుడు కూడా తెలుస్తుంది అనమాట, చాలా టైట్గా అయితే పట్టేసుకుంటుంది. ట్రై చేసి చూడండి ఇది కూడాను. ఆ తర్వాత ఇంకొకటి అనమాట, మనకి మెయిన్ విజిల్స్ అనమాట. మనకి ఏదైనా పెట్టినప్పుడు విజిల్స్ అనేవి చక్కగా రావాలి అనుకుంటే అప్పుడప్పుడు ఈ విజిల్స్ కూడాను క్లీన్ చేసుకోవాలన్నమాట మనము. సో విజిల్స్ అనేవి మనం ప్రతిరోజు మనం దీన్ని ఓపెన్ చేసుకుంటూ క్లీన్ చేసుకుంటూ ఉన్నాం కదా. సో పైన వరకే క్లీన్ చేసి అది పక్కన పెట్టేస్తూ ఉంటాము. సో మంత్లీ వన్స్ అన్నా ఎప్పుడో ఒక్కసారి ఇలాగ టైం దొరికినప్పుడు మనము ఇలా చిన్న చిన్న వాటిని మనము అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నా ఉన్నామంటే మనకి ఎలాంటి రిపేర్స్ అనేవి అస్సలు రాకుండా ఉంటాయన్నమాట. సో దీనికి ఇలాగ మనం ఈ విజిల్స్ అనేవి ఎలా క్లీన్ చేసుకోవాలైతే నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ మొత్తం కూడాను ఇవి తీసి చూసామంటే లోపల ఇలాగైతే ఉంటాయన్నమాట అండి. మనం అప్పుడప్పుడు తీయం కదా, సో పైన వరకు అలానే నీట్గా కడిగే పెట్టేస్తాము. లోపల ఎలా ఉంటుందో మనకి చూసుకోము కాబట్టి మనకి తెలీదు. సో ఇప్పుడు లోపల చూపిస్తాను చూడండి ఎలా ఉందో అయితేను. మనము కుక్కర్లో అయితే రైస్ పెడతాము, పప్పు అవన్నీ పెడతాము చూసారా. దీంట్లో చూసారంటే రైస్ పార్టికల్స్ అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. మనము రైసు పప్పు అలాంటివన్నీ పెడతాము, ఒక్కొక్కసారి పొంగుతూ ఉంటుంది. సో ఆ దాంట్లో సందుల్లో లేసి ఇరుక్కుపోయి ఉంటుంది అనమాట. మనకి దానివల్లే కూడా విజిల్స్ అనేవి సరిగా రావన్నమాట. మనం కొడుతూ ఉండాలన్నమాట విజిల్ రావడానికి కూడాను. సో విజిల్ అనేవి మనము కొట్టే పని లేకుండా అదే వచ్చేలాగైతే దాన్ని అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటేనే మనకి నీట్గా ఉంటుందన్నమాట.
సో దానికే అయితే ఈ వీడియో అయితే మీకు కూడా షేర్ చేస్తున్నాను. సో ఇక్కడైతే నేను ఒక గిన్నెలో అయితే కొంచెం అంత హాట్ వాటర్ వేడి నీళ్ళు అయితే కాచుకున్నాను అనమాట. వేడి నీళ్ళు అయితే ఇది మునిగేంత వరకు అయితే పోసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా అనమాట. బేకింగ్ సోడా వచ్చేసి మన క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ తర్వాత ఒక హాఫ్ లెమన్ అనమాట. ఇలా పిండేసుకున్నామంటే దాంట్లో ఇలా బేకింగ్ సోడా, హాట్ వాటర్ ఇలా లెమన్ పిండేసరికి మంచిగా క్లీన్ అవుతాయి అనమాట. లోపల ఏదన్నా చిన్న చిన్న పార్టికల్స్ లాగా ఉంటాయి కదా, ఇరుక్కుపోయినా కూడాను నీట్గా వచ్చేసి నీట్గా క్లీన్ అయిపోతాయి అనమాట. లోపలంతా కూడాను మనకి లోపల ఏమీ ఉండదనమాట. అంత నీట్గా క్లీన్ అవ్వడానికైతే వేడి నీళ్ళు వేసామంటే కొంచెం ఇలా హాఫ్ అన్ అవర్ అయితే దీన్ని అయితే పక్కన పెట్టేస్తామన్నమాట. ఆ తర్వాత అయితేను మనం ఇంకొకటి ఏం క్లీన్ చేసుకోవాలంటే ఇలాగా కుక్కర్ మూతలు అయితే ఉంటాయి కదా, సో దీన్ని కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలండి అప్పుడప్పుడును. సో ఈ కుక్కర్ మూతల్లో అయితేను ఇక్కడ పైన ఇలాగైతే ఉంటాయి కదా, ఇక్కడ ఈ విజిల్స్ వచ్చేది అవంతా కూడా ఉంటాయి కదా, సో దాన్ని కూడా మనం క్లీన్ చేసుకుంటాం అంతలోపను. సో దాంట్లో కూడాను కొంచెం అంతా బేకింగ్ సోడా అనమాట ఇలా వేసేసుకునేసి దాంట్లో కొంచెం ఒక హాఫ్ లెమన్ అయితే మనం ఇలా పిండేసుకున్నామంటే దాని రియాక్షన్ చూడండి ఎలా ఉందో. సో అంత బబుల్స్ అంతా వచ్చేలాగా ఉంది కదా. సో లెమన్ బేకింగ్ సోడా వేసాం కదా, సో దానివల్ల అయితే అలా వస్తుందన్నమాట. సో ఇలా మొత్తం కూడాను లోపల వరకు కూడాను కొంచెం అలా లెమన్ని అలా పిండేసుకున్నామంటేను నీట్గా అయితే లోపల రసం అంతా దిగుతాయి అన్నమాట. ఇలాగ లెమన్ అంతా కూడాను బాగా నీట్గా అయితే ఇలాగ పిండేసుకోవాలి. తర్వాత అయితే ఇలాగ బయట పిండాం కదా, సో అదేలాగా లోపల కూడాను మనం ఇలానే అయితే వేసేసుకోవాలి బేకింగ్ సోడా తర్వాత లెమన్ అనమాట. ఇలా వేసేసుకునేసి దీన్ని ఒక 10 మినిట్స్ పాటు అలానే పక్కన పెట్టేసామంటే దాంట్లో మొత్తం కూడాను దాంట్లో ఏదైనా డస్ట్ తర్వాత మురికి ఏదైనా ఉన్నా కూడాను నీట్గా వచ్చేస్తుంది అనమాట ఈ రెండు వేసే వల్ల. సో అది బేకింగ్ సోడా వచ్చేసి చాలా క్లీన్ అవుతాయి అనమాట, నీట్గా క్లీన్ కూడా అవుతుంది. ఆ తర్వాత అయితేను ఇలా ఒక చిన్న పుల్లనైతే తీసుకునేసి మనం ఇలాగైతే లోపల అయితే ఇలా వేసేసుకునేసి దాంట్లో లోపల ఏదైనా చిన్న చిన్న పార్టికల్స్ ఏమైనా ఉంటాయి అనేసి సో దానివల్ల ఇలా చీపురు పుల్లనైతే వేసేసుకునేసి నీట్గా ఇలాగా పైకి కిందకి ఇలాగ లాగామంటేను దాంట్లో ఏదైనా ఉన్నా కూడా వచ్చేస్తాయి అనమాట. ఆ తర్వాత ఇలాగ సైడ్స్లో ఇలాగ చిన్న చిన్న హోల్స్ లాగా ఉంటాయి కదా, సో దాంట్లో కూడాను ఇలా మనం పుల్ల పెట్టేసి ఇలాగ నీట్గా ఇలాగ బయటకి కిందకి ఇలాగా తీసుకున్నామంటేను దాంట్లో ఏదైనా చిన్న చిన్న పార్టికల్స్ అవన్నీ కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి, వచ్చేస్తాయి కూడాను. సో ఇలాగా మనము అప్పుడప్పుడు ఇలాగా చేసుకున్నామంటే చాలా బాగా ఉంటుందన్నమాట అండి. మనకి కుక్కర్స్ అనేవి ఎలాంటి రిపేర్స్ రాకుండా, వాటర్ అనేది లీక్ అవ్వకుండా విజిల్స్ అనేవి మంచిగా అయితే వస్తాయి అన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే ఇలాంటి టిప్స్ వీడియోస్ అనేది మన ఛానల్లో అయితే చాలా అంటే చాలా పోస్ట్ చేస్తున్నాను. ఒకసారి చూడండి, చూసి నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి.
ఆ తర్వాత అయితే ఇలాగ నీట్గా అయితే మనము ఇక్కడ సైడ్ మొత్తం కూడాను క్లీన్ చేసుకున్నాం కదా. సైడ్ మొత్తం కూడాను నీట్గా ఇలాగ దీనిలో ఇలాగ మనం ఇలాగంతా సైడ్ మొత్తం కూడా ఇలా పుల్లతో అయితే ఇలా చేసుకున్నామంటే దాంట్లో ఉన్న మురికి అంతా కూడా వస్తాయన్నమాట. మనకి సైడ్లో ఉన్న చిన్న చిన్న మురికి అవంతా కూడా ఇక్కడ నీట్గా అయితే మొత్తం కూడా ఇలాగ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ సైడ్లో అంతా కూడాను ఇలాగ చిన్న చిన్నగా అసలు మనకి కనిపించకుండా ఉందన్నమాట అంత పార్టికల్స్. దాన్ని చీపురు పుల్ల పెట్టుకొని ఇలా నీట్గా ఇలాగా క్లీన్ చేసుకున్నామంటే అసలు నీట్గా అయితే వచ్చేస్తాయి అనమాట. మనకి కుక్కర్ అనేది ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేది అస్సలు రాదు. చూసారా ఎంత అయితే వచ్చేసింది అనమాట. అసలు ఇలా అయితే వచ్చేస్తుంటుంది. ఆ తర్వాత మనము ఒక స్క్రబ్బర్ అయితే తీసుకునేసి నీట్గా దాన్ని మనం బాగా క్లీన్ చేసుకుంటాం కదా. సో అలా నీట్గా ఇలా రుద్దేసుకొని మనం క్లీన్ చేసుకొని ఆ తర్వాత చూసామంటే మనకి కుక్కర్ అనేది చాలా షైనీ షైనింగ్గా ఉంటుందండి. ఎందుకంటే లెమన్, ఆ తర్వాత బేకింగ్ సోడా అవన్నీ వేసున్నాం కదా. సో దానివల్ల ఇలా క్లీన్ చేసుకున్నామంటే ఇంకా సూపర్గా ఉంటుంది, చాలా షైనీ షైనీగా అయితే ఉంటుంది అనమాట. ఇలా లోపలంతా కూడా నీట్గా ఇలా రుద్దేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూసారంటే క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ దానికిను ఇప్పటికిను ఎంత డిఫరెన్స్ అయితే ఉంది కదా. సో లోపల ఈ చిన్న చిన్న సందుల్లో కూడా మనకి మురికి అనేది ఉండిందనమాట. నీట్గా అయితే వచ్చేసింది, ఎంత క్లీన్గా ఉంది చూసారా. ఆ తర్వాత అయితే ఇప్పుడు మనం ఫస్ట్ నానపెట్టున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తున్నాం కదా. సో దీన్ని బాగా నానిపోయి ఉంటుంది అనమాట. దాంట్లో ఉన్నవన్నీ కూడా నీట్గా వచ్చేసి ఉంటుంది అనమాట. సో దీన్ని అయితే మనం జస్ట్ అలాగా మన దగ్గర పాత బ్రష్ ఏదైనా ఉంటేను నీట్గా ఇలాగా మనం క్లీన్ చేసుకున్నామంటే అసలు బాగా క్లీన్ అయిపోతాయి అనమాట. నీట్గా క్లీన్ అయిపోతుంది. ఒకసారి మొత్తం కూడాను ఇలా క్లీన్ చేసుకోండి. అప్పుడప్పుడు ఒక మంత్లీ వన్స్ అన్న ఇలా క్లీన్ చేసుకున్నామంటే మనకి కుక్కర్లు ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేది అస్సలు రావన్నమాట. మన ఇంట్లో ఎన్ని కుక్కర్లు ఉన్నా కూడాను ఇలా క్లీన్ చేసుకోండి. నేను క్లీన్ చేసేటప్పుడు నాకు సరే ఇది కూడా ఒకసారి వీడియో చేద్దాము, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా అయితేను నేనైతే షేర్ చేశానండి. సో ఎవరికన్నా కూడా యూజ్ అవుతుంది కదా. సో ఆ తర్వాత ఇలాగా మొత్తం కూడాను దీన్ని అయితే ఇలాగ నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇలాగైతేను మన ఇంట్లో ఉన్న మిక్సీలు ఇలాంటివి అయితే ఉంటాయి కదా, చిన్న చిన్న వస్తువులు అవన్నీ కూడాను మనం అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నామంటే అవి చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. మనకి ఎలాంటి రిపేర్స్ అనేవి ఎక్కువ రాకుండా ఉంటుందన్నమాట. మనము మిక్సీలు కూడాను ఇలానే అప్పుడప్పుడు మనం క్లీన్ చేసుకున్నా ఉంటాం అనుకో, ఆ జార్లు, ఆ తర్వాత మిక్సీ అనేది అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. చూసారా లోపల ఎంత చిన్న చిన్న పార్టికల్స్గా ఉందన్నమాట, చిన్న చిన్నవి అసలు కనిపించకుండా నల్ల నల్లగా అయితే ఉందన్నమాట. సో ఫస్ట్ ఇలా నీట్గా కడిగేసుకున్న తర్వాత మళ్ళీ ఒక మంచి నీళ్ళు అయితే పోసేసుకునేసి నీట్గా ఇలా క్లీన్ చేసుకున్నామంటే మనకి విజిల్స్ కూడాను మంచి షైనీ షైనీగా ఉంటుంది. మనకి విజిల్స్ అనేవి అప్పుడప్పుడు మార్చుకోబడలేదనమాట. చాలా అంటే చాలా యూజ్ అవుతుంది అయితే అనుకుంటున్నాను ఈ వీడియో అయితే మీకు. సో ఇదండి ఈరోజు వీడియో అయితేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఒక లైక్ ఇవ్వడం వల్ల నన్ను ఇంకొంచెం మోటివేట్ చేసినట్టు ఉంటుందన్నమాట మీరు ఇచ్చే లైక్ అనేది. ఇలాంటి టిప్స్ వీడియోస్ మరిన్ని అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye, take care.